మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెలైకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి విష్ణుమూర్తి అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది సుదర్శన చక్రం చేతిలో తిరిగే ఈ చక్రానికి చాలా శక్తి సామర్థ్యాలు ఉంటాయి యుద్ధంలో శత్రువుల నాశనానికి భక్తుల కోరికలు నెరవేర్చడానికి భక్తుల ఇబ్బందులు తీర్చడానికి ఎలాంటి వినాశనాన్నైనా ఎదుర్కొనే శక్తిని ఈ సుదర్శన చక్రానికి ఉందని పురాణాలు చెప్తున్నాయి విష్ణుమూర్తి ఆయుధం సంకేతమైన సుదర్శన చక్రం గురించి ఇవాళ తెలుసుకుందాం విష్ణుమూర్తికి సుదర్శన చక్రం ఎలా వచ్చింది సుదర్శన చక్రానికి అంతటి శక్తి సామర్థ్యాలు ఎలా వచ్చాయి సుదర్శన చక్రం అన్ని మహిమలను ఎవరి వల్ల పొందింది ఎలాంటి కష్టాలు చెడునైనా నాశనం చేసే శక్తి విష్ణుమూర్తి చేతిలో ఉండే సుదర్శన చక్రానికి ఉంటుందా ఇలాంటి సందేహాలన్నింటికీ పురాణాలు ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం ఈ విశ్వానికి రక్ష విష్ణుమూర్తి అందుకే ఆ దేవుడికి ఒక శక్తివంతమైన ఆయుధం అవసరమైంది దేవుళ్ళు భక్తులకు వ్యతిరేకంగా వచ్చే ఎలాంటి బెదిరింపులనైనా రూపుమాపే అద్భుత శక్తి కలిగిన ఆయుధం కోసం విష్ణువు వేచి చూశాడు శక్తివంతమైన ఆయుధం కోసం విష్ణుమూర్తి శివుడిని పూజించడం మొదలుపెట్టాడు అయితే విష్ణువు ప్రార్థించేటప్పుడు శివుడు మైమరిచిపోయి ఉన్నాడు కానీ విష్ణువు మాత్రం శివుడి అనుగ్రహం పొందే వరకు శ్రద్ధ భక్తులతో ప్రార్థిస్తూనే ఉన్నాడు కొన్నేళ్ల పాటు విష్ణువు శివుడి ధ్యానంలో ఉండడంతో చివరకు విష్ణుమూర్తి భక్తికి మెచ్చిన శివుడు కళ్ళు తెరిచాడు అప్పుడు శివుడు విష్ణుమూర్తికి అత్యంత శక్తివంతమైన సుదర్శన చక్రంను సృష్టించాడు తన ఆలోచనలతో రూపొందించిన మొదటి ఆయుధం సుదర్శన చక్రం సుదర్శన చక్రంతో పాటు దానికి అత్యంత శక్తి సామర్థ్యాలు ప్రదర్శించాడు పరమేశ్వరుడు అలా విష్ణుమూర్తి ఆయుధం సుదర్శన చక్రం ఈ విశ్వంలోనే చాలా శక్తివంతంగా మారింది దీని వెనుక మరో పురాణ గాథ ఉంది విశ్వకర్మ కూతురు సూర్యభగవాను పెళ్లి చేసుకుంటుంది కానీ సూర్యుడి నుంచి వచ్చే వేడి కారణంగా ఆమె సూర్యుని దగ్గరకు వెళ్ళలేకపోతుంది కూతురు కోసం విశ్వకర్ముడు సూర్యుడి తేజస్సుని వేడిని తగ్గించి ఒక వస్తువును తయారు చేస్తాడు అలా పుట్టిందే విష్ణు చక్రమని మరో కథ వివరిస్తోంది సుదర్శన చక్రం శివుడి త్రిశూలం రెండు చాలా శక్తివంతమైనవని హిందూ పురాణాలు చెప్తాయి విష్ణుమూర్తి చేతిలో ఉండే సుదర్శన చక్రం ప్రతి సెకనుకు మిలియన్ల సార్లు తిరుగుతుందట ఈ విష్ణుమూర్తి సుదర్శన చక్రానికి నూట ఎనిమిది బ్లేడ్లు ఉంటాయి అలాగే కళ్ళు మూసి తెరిచే లోపే అనేక మిలియన్ల యోజనాలు తిరిగే శక్తి కలిగి ఉంటుంది ఒక యోజనం అంటే ఎనిమిది కిలోమీటర్లు అలా మిలియన్ల యోజనాలు చుట్టేయగలదు ఈ విశ్వాన్ని ఎవరైనా దుష్టశక్తులైనా నాశనం చేయడానికి ప్రయత్నిస్తే వాళ్ల తలను సుదర్శన చక్రంతో తీసేసే శక్తి విష్ణుమూర్తికి ఉంటుంది సుదర్శన చక్రానికి తెలివి స్థిరత్వం నీతి న్యాయం వంటి లక్షణాలు కూడా ఉంటాయి ద్వాపర యుగంలో విష్ణువు ఎనిమిదో అవతారమైన శ్రీకృష్ణుడు ఈ సుదర్శన చక్రాన్ని అగ్నిదేవుడి ద్వారా పొందుతాడు